Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. మనం ఈ రోజుల్లో వాడే ప్రతిదీ కాలుష్యకారకమే. ఈ కాలుష్యంలో ప్రధాన పాత్ర Plastic వహిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ Plastic అనేది వారం రోజుల్లో మనిషి శరీరంలోకి దాదాపుగా రెండు వేల సూక్ష్మస్థాయి Plastic ముక్కలు ప్రవేశిస్తున్నాయట. ఇదే విషయాన్ని మానవ రక్త కణాల నాళాల్లోకి సూక్ష్మ Plastic చేరిందని నెదర్లాండ్స్ మరియు డచ్ శాస్త్రవేత్తలు కిందటి సంవత్సరం వెల్లడించడం జరిగింది. అవి ఊపిరితిత్తుల నుండి గుండె దాకా చేరాయని ఇటీవల చైనా శాస్త్రవేత్తలు శాస్త్రీయ ఆధారాలతో సహా వెల్లడించడం జరిగింది. ఇవి తొమ్మిది రకాల సూక్ష్మ Plastic అవశేషాలుగా గుర్తించడం జరిగింది. అయితే వీటిలో ఎక్కువగా Meedhailmethakrilet మరియు Paalivenailchloraide వంటి పరిమాణములు ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. ఇవి ఏ విధంగా ఉంటాయంటే సున్ జీరో పాయింట్ ఫైవ్ మిల్లీమీటర్ల కంటే తక్కువ పరిమాణంలో ఇవి ఉంటున్నందువల్ల మనం తినే ఆహారం, తాగే డ్రింక్స్, పీల్చే గాలి ద్వారా సులభంగా మన శరీరంలోకి చేరుతున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే వీటి వల్ల క్యాన్సర్, గుండె జబ్బులతో పాటు మనిషి జ్ఞాపకశక్తి మీద మరియు సంతాన సాఫల్యత మీద కూడా తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అయితే ఈ Plastic అనేది సింపుల్గా మన ఇంట్లో కూడా చేరిపోయింది. మనం వాడే వస్తువుల ద్వారా, Plastic సామాన్ల ద్వారా ఇది మన ఇంట్లోకి చేరిందని చెప్పవచ్చు. అవన్నీ కూడా ఇప్పుడు దానివల్ల ఏమైనా ప్రభావం, దుష్ప్రభావాలు ఏ విధంగా జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఏదైనా షాపులకు వెళ్ళి ఐస్ క్రీమ్, అదేవిధంగా బిర్యానీలతో తెచ్చిన Plastic డబ్బాలు మరియు ఎవరైనా మనం ఈ రోజుల్లో ఫంక్షన్లకి వాటికి వెళ్తే ఈ Plastic బాక్సులు అనేది మనకి గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. వాటిని మన ఇంటి గృహిణులు మరియు మహిళలు మన ఇంట్లో వాడే కొన్ని వస్తువులకు అంటే చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, అదేవిధంగా పోపులు వంటి మసాలా దినుసులు ఉంచుతూ అవి వాటిని మన ఇంట్లో వాడుకోవడం మన మహిళలకు అలవాటే. అయితే ఇవి మహిళలో మహిళల్లో అనేక అనారోగ్యాలకు కారణమవుతున్నాయని మనలో చాలామందికి తెలియదు. అవి ఏ విధంగా అంటే, ముఖ్యంగా ఈ Plastic డబ్బాల తయారీకి ఉపయోగించే రసాయనాల్లో హానికరమైన బీపీఏ మరియు థాలెట్లు వంటివి హార్మోన్ల అస అసమతుల్యతకు దారితీసి మహిళల్లో పునరుత్పత్తి సమస్యలు అనేవి తలెత్తుతున్నట్లు పలు పరిశోధనలు వెల్లడించడం జరిగింది. అలాగే మనం వాడే బాడీ లోషన్లు, షాంపులు, నెయిల్ పాలిష్లు, Casmotics మరియు రూమ్ ఫ్రెషర్లు కూడా, పరిమళ ద్రవ్యాల్లోనూ కూడా ఈ థాలెట్లు అనేవి ఉంటాయి. ఈ Plastic డబ్బాలు, అదేవిధంగా ఈ రూమ్ ఫ్రెషనర్లు ఇలాంటివి వాడే వాటి వలన ఇవి Testostiron స్థాయిలను తగ్గించి గర్భధారణ సమయంలో అధిక బరువుకు మరియు కొన్నిసార్లు అయితే మహిళలకు గర్భస్రావాలకు కూడా కారణమవుతూ ఉంటాయి. అలాగే మనం ఉపయోగించే Plastic బాటిళ్ళు, సన్ గ్లాసెస్, హెల్మెట్లలో కూడా ఉండే ఈ బీపీఏ పీసీఓఎస్కు కారణమయ్యి సంతానలేమి సమస్యలను తెచ్చిపెడుతుంది. పీసీఓఎస్కు పీసీఓఎస్ ఉన్న కొందరు మహిళల శరీరాల్లో కూడా ఈ బీపీఏ స్థాయిలను ఎక్కువగా ఉన్నట్లుగా పరిశోధకులు గుర్తించడం జరిగింది. అయితే మరీ దారుణమైన విషయం ఏంటంటే ప్లాసెంటాలోను కూడా మైక్రోప్లాస్టిక్ ఆనవాళ్లను గుర్తించారంటే Plastic మన రోజువారీ జీవితాల్లో ఎంతగా చొచ్చుకుపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే మనం వీటిలన్నిటికీ మన ఇంట్లో వాడే Plastic వస్తువులను ఏ విధంగా తగ్గించుకుంటే మనం అనారోగ్యానికి గురి కాకుండా ఆరోగ్యంగా ఉంటామో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ Plastic డబ్బాలకు బదులుగా మన ఇంట్లో గాజు, స్టీలు, చెక్కతో చేసినవి ఎక్కువగా వినియోగిస్తూ ఉండాలి. అదేవిధంగా మనం షాపులకి ఏదైనా సరుకుల కోసం వెళ్ళేటప్పుడు గుడ్డ సంచులు, రీయూజబుల్ రీయూజబుల్ సంచులు వాడటం మరియు ప్యాకేజ్డ్ ఆహారానికి దూరంగా ఉండడం. అలాగే టిఫిన్లకి వాటికి వెళ్ళేటప్పుడు పూర్వంలాగా స్టీల్ బాక్సులు అవి కూడా కొంటూ ఉండాలి. ఇదిగోండి, ఇలాగా మనం భద్రపరుస్తూ ఏవైనా వస్తువులు వాటిల్లో మసాలా దినుసులు, అదేవిధంగా స్టీల్ సామాన్లలోను కానీ చెక్క వస్తువుల్లో కానీ పూర్వంలాగా ఐరన్ వస్తువుల్లో కానీ వేసుకుంటూ భద్రపరుచుకుంటూ ఉంటే మనం కొద్దిగా అనారోగ్యానికి ఈ Plastic నుండి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బీపీఏ ఫ్రీ ఉత్పత్తులను కూడా వాడడం వలన ఈ Plastic భూతం నుంచి బయటపడే అవకాశం ఉందంటున్నారు మన పరిశోధకులు. ఏదైనా మన మన మానవాళి జీవితంలోకి ఈ రోజుల్లో Plastic అనేది బాగా చొచ్చుకుపోయిందని చెప్పవచ్చు. ఇవనేవి మనం వాడకం తగ్గించాలంటే ఎక్కువగా పూర్వంలాగా గాజు వస్తువుల్ని, అదేవిధంగా స్టీల్ సామాన్లే వాడుతూ చెక్క సామాన్లే, వాటర్ బాటిళ్ళు కూడా మనం వీలైనంత వరకు రాగివి, ఐరన్వి వాడుతూ ఉంటే కొద్ది రోజుల్లో అయినా భవిష్యత్తులో అయినా మనం అనారోగ్యానికి గురికాకుండా మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ విషయాన్ని మహిళలు గుర్తించి ఇక నుండైనా Plastic వస్తువుల్లో మనం రోజువారీ వాడే వస్తువుల్ని అంటే ఆహార దినుసుల్ని, అదేవిధంగా మసాలా దినుసుల్ని దాంట్లో వేయడం మానివేస్తూ గాజు వస్తువుల్లోనూ, స్టీలు, అదేవిధంగా ఐరన్ సామాన్లోనూ వేస్తూ ఉంటే కొద్దిగానైనా మన ఆరోగ్యాన్ని ఈ Plastic భూతం నుండి కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.